జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
మన ఆండాళ్ తల్లి ఈ వ్రతాన్ని ప్రారంభించి ఒక 10 మంది గోపబాలికల్ని నిద్రలేపుకుని వారితో కలిసి ఆ స్వామి యొక్క ఆలయాన్ని చేరుకుని ఆ స్వామి యొక్క ఆలయానికి ద్వారపాలకుడుగా ఉన్నటువంటి ఆ ద్వారపాలకుడిని నిద్రలేపి ఆయన అనుమతితోటి అమ్మవారి లోపలికి ప్రవేశించింది. ఆ స్వామి యొక్క ఆలయంలోకి, అంటే స్వామి యొక్క ఉంటున్నటువంటి ఇంట్లోకి ప్రవేశించింది. ఇక్కడ మనం స్వామి పరతంత్రుడు. పూర్వం భగవద్ రామానుజుల వారు ఈ వైష్ణవ మతాన్ని ప్రచారం చేస్తూ సింహాచలం వచ్చారు. సింహాచలం కొండ కిందనే తన శిష్య బృందాన్ని అంతటినీ ఉంచి ఆయన ఒక్కడే కొండ మీదకి వెళ్ళి ఆ స్వామివారికి దర్శనం చేసుకుంటే అక్కడ వాళ్ళు చెప్పారట, ఈయన పేరు కృష్ణమాచార్యులు అండి. ఒక ఆయన చూపించి ఈయన పేరు కృష్ణమాచార్యులు గారు, ఈయన ప్రతిరోజు కూడా చక్కటి గానం చేస్తారు. ఆ గానానికి మురిసినటువంటి ఆ సింహాచలాధీశుడు, ఆ సింహాచలంలో ఉన్నటువంటి స్వామి ఆయన గానానికి మెచ్చి ప్రతిరోజు వచ్చి నృత్యం చేస్తాడు ఆయన ముందు అని చెప్పి చెప్పారట. ఆయనకి ప్రణమిల్లారట. స్వామి మనకి ఎవరైనా నమస్కారం చేస్తే వెంటనే మనం తిరిగి ప్రతి నమస్కారం చేయాలి. అలా ఆయన నమస్కారం చేశారట భగవద్ రామానుజుల వారు. చేసిన వెంటనే ఆయన మాట్లాడకుండా అలాగే ఉండిపోయారట. అయిన తర్వాత ఆయన్ని అడిగారట, స్వామి మీరు సాయంత్రం పూట కీర్తనాది కార్యక్రమాలు చేస్తారు కదా, చేసిన వెంటనే ఆ సింహాచలాధీశుడు ఆ స్వామి వచ్చి మీ ముందు నృత్యం చేస్తారు కదా, ఈ దాసుడికి మోక్షం ఉందో లేదో కనుక్కోండి అని చెప్పి అడిగారట. ఎవరు అడిగారు? భగవద్ రామానుజుల వారు ఆ కృష్ణమాచార్యులు గారిని అడిగారట. అడిగితే అలాగే కనుక్కుంటాలే అన్నారు. ఆయన వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రికి ఈయన చక్కగా గానం చేశాడు. ఆ స్వామివారు వచ్చారు, నృత్యం చేశారు. ఈలోపు పట్టుకుని భగవద్ రామానుజుల వారిని ఒక ఆయన వచ్చాడు, ఆయన ఇట్లా అడిగాడు, ఆయనకి మోక్షం ఉందా లేదా చెప్పు అన్నాడు. అందుకని ఆయనకి మోక్షం లేకపోవటమే, ఆయనకి మోక్షం ఉంది అని చెప్పారట. చెప్పిన తర్వాత ఇదే విషయం మళ్ళీ తర్వాత రోజున భగవద్ రామానుజుల వారు వస్తే ఆయనకి ఈ విషయం చెప్పారట. చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈయనకు ఒక అనుమానం వచ్చింది, అసలు ఆయన విషయం అడిగాను, ముందు మన విషయం కదా అడగాల్సింది మనం, మళ్ళీ వాడు సాయంత్రం వస్తాడు, వచ్చినప్పుడు మళ్ళీ దొరకబుచ్చుకుని అడుగుదామని చెప్పి అలాగే సాయంత్రం అడిగాడట. అడిగిన తర్వాత ఇప్పుడు ఆయనకి మోక్షం ఉందని చెప్పావు కదా, నాకు మోక్షం ఉందా అని అడిగాడట. నీకు మోక్షం ఇవ్వడానికి నేనేమన్నయ్యా, ఆ భగవద్ రామానుజుల వారు నేను ఆయన ఉన్నారే, ఆయన అది పుచ్చుకునే భూలోకానికి వచ్చారు అని చెప్పాట. దీనికి ముందు ఏం జరుగుతుందంటే, ఈ పన్నిద్దరాళ్వార్లు వచ్చి వారు చెప్పవలసినటువంటి మార్గనిర్దేశకం చేసి మనం ఆ పరమపదాన్ని ఎలా చేరుకోవాలని మార్గనిర్దేశం చేసి ఆయన వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరలా దీన్ని ప్రచారం చేయడానికి ఒకళ్ళు కావాలనుకున్నారు. నమ్మాళ్వారు వచ్చారు, ప్రచారం చేశారు, వెళ్ళిపోయారు. మరలా ఇంకొకళ్ళు కావాలి అనుకుని ఆలోచిస్తున్నాడు స్వామి, ఇంకా ఎవరున్నారు? అందరూ అయిపోయారు. స్వామివారి యొక్క ఆయుధాలు అయిపోయినాయి, స్వామివారి యొక్క శ్రీవత్సం అనే పుట్టుమచ్చ అయిపోయింది, సైన్యాధ్యక్షులు అయిపోయారు, అమ్మవారు కూడా అయిపోయింది, ఇంకా ఎవరున్నారా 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 అని చెప్పి ఆయన ఆలోచిస్తుంటే ఈ లోపల ఈయన ఎక్కడుంటాడు? స్వామి ఆదిశేషుపై ఉంటాడు. ఓరి నాయన, ఆయన అడిదిరిగి ఇడిదిరిగి నాకేసి చూస్తాడేమో అనుకునే లోపు స్వామి ఆయన కేసు చూశాట. చూసి ఆదిశేషు అనగానే అమ్మమ్మమ్మ నేను వెళ్ళను నేను వెళ్ళను అన్నట్టు ఆయన. అంటే కాదు కాదు, వెళ్ళాలి, వెళ్ళి ప్రచారం చేయాలి, ఈ నాలాయిరాన్ని ప్రచారం చేసి దీనికి ఒక భాష్యం చెప్పాలి అని చెప్పి చెప్పారట ఆయన. మన భగవద్ రామానుజుల గారికి భాష్యకారులు అని ఇంకొక పేరు ఉంది. భాష్యకారులు అంటే ఆ భాష్యాన్ని చెప్పినవాడు అని అర్థం. అయిన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే, సరే నేను పెడతాను, నాకు కొన్ని నియమాలు ఉన్నాయి, అవి నువ్వు కనుక ఆ వరాలు కనుక నాకు కొన్ని వరాలు ఉన్నాయి, అవి కనుక నువ్వు ఇస్తే నేను పెడతాను అంటారు. అన్న తర్వాత అట్లాగే అంట, అయితే నేను ఎవరిని చూపించి మోక్షం ఇవ్వు అంటే వాళ్ళకల్లా నువ్వు మోక్షం ఇవ్వాలి, ఇంకో మాట లేదు అంటే ఆయన అన్నారట, స్వామి అన్నారట, నాయన నేను నాదాకా ఎందుకు, నువ్వు ఎవరికి మోక్షం ఇవ్వదలుచుకుంటే నువ్వు ఇచ్చేసి, అది నీకే ఇచ్చేస్తున్నాను ఆ పోర్ట్ఫోలియో అని చెప్పి అది స్వామివారికి, అది మన భగవద్ రామానుజుల వారికి ఇచ్చేశారట. స్వామి పరతంత్రుడు. పరతంత్రుడు అంటే ఎవరైతే భక్తులుంటారో, ఎవరైతే భాగవతోత్తములు ఉంటారో వాళ్ళు చెప్పింది మాత్రమే వింటాడట స్వామి. అలాంటి ఆ వరాన్ని పుచ్చుకుని భూమి మీదకి వచ్చారట మన భగవద్ రామానుజుల వారు. వచ్చిన తర్వాత ఆ తర్వాత రోజున ఈయన అంతకుముందు భగవద్ రామానుజుల వారు నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం కూడా చేయని ఆయన కొండ కింద ఈయన ఉన్నారని చెప్పి తెలుసుకుని పరుగు పరుగున వెళ్ళి ఆయన పాదాల మీద పడ్డాడట. స్వామి నాకు కూడా మోక్షాన్ని ప్రసాదించు అని అనగానే, అట్లాగేనయ్యా తప్పకుండా సాక్షాత్తు స్వామివారి అనుగ్రహం పొందినవాడు నువ్వు, నీకు నేను మోక్షాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఆయన ద్వారా మోక్షాన్ని పొందాడట. మనకి వైష్ణవ సాంప్రదాయంలో చక్రాంకితాలను ఉంటాయి. ఇటు పక్కన చక్రము, ఇటు పక్కన శంఖము. మనకి గురువులు ఆచార్యులు మనకి సమాసరణాలు చేసి మనల్ని వైష్ణవ సాంప్రదాయంలోకి తీసుకువస్తారు. ఈ ఎవరికైతే ఈ చక్రాంకితాలు ఉంటాయో, నుదుటిన తిరునామం ఉంటుందో, మెడలో తులసి పూసలు ఉంటాయో వీరిని చూడటానికి కూడా యమభటులు భయపడతారట. ప్రతిరోజు యమధర్మరాజు చెబుతాడట, ఒరేయ్, ఎవరి నుదుటనైతే చక్కగా తిరునామం ఉంటుందో, ఎవరికైతే చక్రాంకితాలు అయి ఉంటాయో, ఎవరి మెడలో అయితే తులసిమాల ఉంటుందో వాళ్ళ జోలికి వెళ్ళకండి, శ్రీమన్నారాయణ చంపేస్తాడు మనల్ని. అలా లేని వాళ్ళని పట్టుకురండి అని చెప్తాడట. వాళ్ళని ఎవరు తీసుకెళ్తారంటే పార్షదేభ్యులు అని సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క దాసులు వచ్చి వారిని తీసుకెళ్తారట. అంటే మోక్షానికి తీసుకెళ్తారు. పరమపదం అంటే అల్టిమేట్, దాని తర్వాత లేదు. ఈరోజు మనం చెప్పుకునే ఈ బ్రహ్మ, ఈ శంకరుడు వీళ్ళంతా కూడా ఏదో ఒక రోజున వెళ్ళిపోవాల్సింది. కానీ శాశ్వతమైనది వైకుంఠము, శాశ్వతమైనది పరమపదము. ఆ పరమపదానికి మనం చేరుకోవాలని కోరుకోవాలి ఎంతసేపు. అయితే ఇది పక్కన పెడితే పరతంత్రుడు స్వామిని చెప్పుకున్నాం కదా. ఈ లోపలికి ప్రవేశించిన తర్వాత ముందు నందగోపుణ్ణి, తర్వాత యశోదాదేవిని, తర్వాత బలరాముణ్ణి, వీళ్ళందరినీ కూడా లేపుకుంటూ స్వామి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తుందమ్మ. ఎందుకని చెప్పుకున్నాం మనం స్వామి పరతంత్రుడు అని. యశోదాదేవి పూర్వం స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే భూమి మీదకి కృష్ణుడి రూపంలో వస్తే ఆయన్ని చూడటానికని ఈ మునులు ఋషులు మనకి తెలియకపోయినా వాళ్ళకి తెలుస్తుంది కదా. రామచంద్రుడు భూమి మీదకి వస్తే రామచంద్రుడే శ్రీమన్నారాయణ చెప్పి ఋషులందరికీ తెలుసు, కానీ ఆ అజ్ఞానంతో ఉన్నటువంటి రాక్షసులకి తెలియదు ఆ విషయం. అలాగే శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ చెప్పి తెలుసుకుని ఆయన ఒక్కసారైనా దర్శనం చేసుకుందామని ఆ నందుడి యొక్క ఇంటి చుట్టూ తిరుగుతుండేవాళ్ళట ఈ ఋషులు మునులు. అమ్మో వీళ్ళెవరో వచ్చారు, వీళ్ళందరూ చూస్తే నా తండ్రికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి పవిట కొంగుతోట ఆవిడ కప్పి ఉంచితే ఆ నందుడే లేదు లేదులే, ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ యశోదాదేవి దగ్గర నుంచి ఆ శ్రీకృష్ణ పరమాత్మని తీసుకువచ్చి వారి ముందు నిలబెట్టి వారికి ఆ దర్శనమిచ్చాడట. అలాంటి నందగోపుడి యొక్క భార్య అయినటువంటి ఆ యశోదాదేవిని మన తల్లి ఈ రోజున అడుగుతోందిట, చక్కగా ప్రబ్బలి మొక్క లాంటిదానా అంటూ, అంతేకాకుండా ఈ వంశానికి మొత్తానికి దీపం లాంటిదానా అంటూ మన స్వామిని రఘునాథుడు అంటాం. రఘునాథుడు అని ఎందుకంటాం? ఈయనదే వంశము? కాకుత్స వంశము. కానీ రఘునాథుడు అనే మాట ఎలా వచ్చింది? ఈయన యొక్క వంశంలో రఘు మహారాజు అని ఒక మహారాజు ఉద్భవించాడు. ఆయన చాలా గొప్పవాడు. ఆయన ఒక యజ్ఞం చేసి ఉన్నదంతా దానం చేసి ఖజానా ఖాళీ అయిపోయిన తర్వాత ఒక ఋషి వచ్చి, అయ్యా నేను ఇట్లా పెద్ద యజ్ఞం ఒకటి తలపెట్టాను, దానికి నువ్వు కాస్త మాకు ధనాన్ని సమకూర్చాలి అని చెప్పగానే ఖజానా చూస్తే ఖాళీగా ఉంటే ఆ రోజున తన సైన్యాధ్యక్షులందరినీ కూడా పిలిచి, చెప్పాడట, రేపు మనం కుబేరుడి మీద యుద్ధానికి వెడుతున్నాము, ఆ కుబేరుడిని తన్ని వాడి దగ్గర డబ్బులన్నీ లాక్కొస్తా తెచ్చి మన ఖజానా నింపుకుందామని అన్నాడట. ఈ మాట ఆ కుబేరుడి చెవిలో పడింది. పడి వెంటనే ఈయనొస్తే నన్ను ఎక్కడ సాగుపోతాడని చెప్పి భయపడి కుబేరుడు ఆ ఖజానా మొత్తం నింపేశాడట. ఆ ధనంతో తర్వాత రోజు వచ్చినటువంటి ఆ ఋషికి, ఆ బ్రాహ్మడికి ఆ ధనాన్ని ఇచ్చి పంపించాడు. అది రఘు మహారాజు, అది రఘు మహారాజు. ఆ రఘు మహారాజు వంశంలో జన్మించిన వాడు రామచంద్రుడు కాబట్టి మన ఈ క్షేత్రంలో మాత్రమే స్వామిని రఘునాథుడు అని కీర్తిస్తాం. అయితే అలాంటి ఈ మొత్తం ఈ వంశానికి మొత్తానికి కులదీపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి తల్లి అయినటువంటి యశోదాదేవి ముందు నువ్వు ఆ కృష్ణ పరమాత్ముడిని లేపమ్మా అని చెప్పి అడుగుతోందనమాట. మనకి ఓంకారం అనేది ఆది ప్రణవనాదం అంటారు. మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతాడు, శబ్దాల్లో ఓంకారాన్ని నేను అంటాడు. ఈ ఓంకారం ఎలా జన్మించింది? ఆ, ఊ, మా అనే పదాలతోటి ఓంకారం పుట్టింది. అకార, ఉకార, మకారాలతోటి ఓంకారం పుట్టింది. ఈ అకార, ఉకార, మకారాల్లో ఆ పరమాత్ముడైతే మా వచ్చి జీవుడు. ఈ జీవుడిని పరమాత్ముడి దగ్గరికి చేర్చేది ఆ ఉ అనే పదం ఏదైతే ఉందో ఇది యశోదాదేవి అనుకుందాం మనం. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అకారం అయితే ఉకారం యశోదాదేవి అయితే మకారం మనం అనుకుందాం, మన జీవుడు అనుకుందాం. ఈ మకారం వెళ్ళి పరమాత్మని చేరాలి అంటే ఉకారం ఉండాలంటే అమ్మవారు ఉండాలి. అలాంటి అమ్మవారిని ముందుగా నిద్రలేపుతోంది మన ఆండాళ్ తల్లి. అయిన తర్వాత ఏమంటున్నారు, ఇంకా నిద్రలేపి పెరిగి అంటే ఆయన లక్ష్మీదేవికి భర్త అయినా మొత్తం సిరంతా ఆయన దగ్గరే ఉన్నా ఇంద్రుడి యొక్క బాధ చూడలేక బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఆ బలిచక్రవర్తి చెయ్యి కింద చెయ్యి పెట్టి 3 అడుగులు దానం తీసుకుని మూడు లోకాల్ని కొలిచినటువంటి, అంటే ఇంద్రుడి యొక్క బాధ చూడలేని నువ్వు మూడు లోకాలు కొలిచి ఆ కొలవటం ద్వారా నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావో అలాంటి ఇబ్బంది ఏది మేము నిన్ను పెట్టదలుచుకోలేదు. అంతేకాకుండా అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యుం. అంబరమే, ఒకసారి యుద్ధక్షేత్రానికి బయలుదేరుతూ ఉంటే, ధర్మయుద్ధానికి మనం కురుక్షేత్ర యుద్ధానికి బయలుదేరుతూ ఉంటే చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ గుర్రాలన్నీ దప్పికతో బాధపడుతూ ఉంటే స్వామి ఒక అస్త్రాన్ని వేసి భూమిలోకి ఆ వారుణాస్త్రాన్ని వేసి ఆ నీళ్లు తెప్పించి ఆ నీళ్ళని ఆ గుర్రాల చేత తాగిస్తాడట. ఈ వృత్తాంతాన్ని గుర్తు చేస్తూ అంబరమే నీళ్లు, తన్నీరే అంబరమే అంటే వస్త్రం. దానికి ముందుగా ఆ ద్రౌపదీదేవికి వస్త్రాలు ఇచ్చాడా స్వామి? ఆ దుశ్శాసనుడు లాగుతూ ఉంటే వస్త్రాలు ఇచ్చాడు కదా, అట్లా వస్త్రాలు ఇచ్చావయ్యా, నీళ్ళనిచ్చావయ్యా, ఆ దేవతలు కష్టపడుతూ ఉంటే నిత్యసూరులకి రాజైన నువ్వు దేవతలు కష్టపడుతూ ఉంటే చూసి ఓర్వలేక ముల్లోకాలు కొలిచావు కదా, ఇవన్నీ ఏమి నేను మేము చేయమనట్లా, ఏం లేదు, నువ్వు చక్కగా కళ్ళు తెరిచి వచ్చిన మమ్మల్ని చూసి మమ్మల్ని అనుగ్రహించు, మమ్మల్ని చూడు చాలు, నీ చూపు ఉంటే చాలు పరమాత్మ యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. మనం దేవాలయానికి వస్తే పరమాత్ముడు మనల్ని నిత్యం చూస్తూ ఉంటాడు. ఆ చూపు మన మీద పడితే చాలు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా ఉంటుంది. అలా అని ఈ రోజున మన ఆండాళ్ తల్లి ఈ యశోదాదేవిని నిద్రలేపిన తర్వాత ముందుకి వెడుతోంది. ఇంకా తర్వాత బలదేవ అంటే ఆ యశోదాదేవిని మరలు బలరాముడు అని ఉంటాడు. బలరాముడు ఎవరు? ఎవరు బలరాముడు? కృష్ణుడికి అన్నగారు. ఆ బలరాముడికి ముందు చాలామంది పుట్టి చనిపోతే ఏం చేశారంటే ఈసారి పుట్టే ఈ బలరాముడికి ఈ పిల్లాడు పుట్టగానే ఆయనకి ఏం చేశారంటే ఒక చక్కటి బంగారు కడియాన్ని కాలికి తొడిగారట. ఎందుకంటే దిష్టి తగలకుండా ఉండటం కోసం. వెనకటి రోజుల్లో పిల్లలకి కాళ్ళకి కంకణాలు, చేతికి కంకణాలు, మెళ్ళో నల్లతాడు ఇవన్నీ వేసేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ మానేశారనుకోండి మనం.
ఇప్పుడు పిల్లలు వేస్తున్నారు.
పిల్లలు వేస్తే ఎందుకనంటే ఆ దృష్టి ఏదైతే ఉందో ఆ దృష్టి దాని మీదకి పోతుందని వేసేవాళ్ళు. అలా ఏం చేశారంటే ఆ బలరామదేవుడికి ఒక కంకణం తొడిగారట కాలికి. ఆ ఎర్రటి కంకణాన్ని ధరించినటువంటి బలదేవా, నువ్వు ముందు లేచి ఆ స్వామిని మాకు అనుగ్రహించే, మమ్మల్ని అనుగ్రహించేటట్లుగా చేయవయ్యా అని చెప్పి ఈరోజు మన ఆండాళ్ తల్లి ఆ బలదేవుణ్ణి నిద్రలేపడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, మనం నిన్నటి పాసురంలో ఈ జెండాల గురించి ప్రస్తావన తెచ్చుకున్నాం.
జై జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
మీ జెండాలు కావాల్సిన వాళ్ళందరూ మన రఘునాథ శర్మ గారి ఇంట్లో, అంటే ఇప్పుడు పాలకేంద్రం పక్కన ఉన్నటువంటి ఇంట్లో ఆయన దగ్గర ఉన్నాయి. మీరు అందరూ కూడా ఆ జెండాల్ని కొనుక్కోండి. కొనుక్కుని మీ ఇళ్ల మీద ఆ జయధ్వజాల్ని ఉంచుకోండి. అందరూ కూడా మనకి ఆ జయధ్వజం మన ఇంటి మీద ఉంటే మనకి సకల శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.